మాజీ సీఎం జగన్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ లో సిట్ అధికారులు ముంబైకి చెందిన అనిల్ చోక్రాను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డికి చెందిన డెబ్బై ఏడు కోట్లను డొల్ల కంపెనీల ద్వారా అనిల్ విదేశాలకు తరలించినట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ డబ్బంతా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిదనే అనుమానిస్తున్నారు. అనిల్ గతంలో కూడా మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం బెయిల్పై ఉన్న చోక్రా డొల్ల కంపెనీలను సృష్టించడంలో సిద్ధహస్తుడు. బ్లాక్ మనీని వైట్ గా మార్చడంలో ఆరితేరిన అతన్ని జగన్ బ్యాచ్ సంప్రదించారని పోలీసులు గుర్తించారు. చోక్రాతో డీల్ సెట్ అయిన తర్వాత ముంబైలో Kripati enterprises, Nainas multi ventures private limited, Volvik multi ventures private limited, Vishal enterprises అంటూ నాలుగు డొల్ల కంపెనీలు బినామీల పేర్లతో సృష్టించాడు. ఎటువంటి వ్యాపారాలు చేయకుండానే వేల కోట్ల లావాదేవీలు నిర్వహించే చోక్రా లిక్కర్ డాన్ రాజ్ కసిరెడ్డి ద్వారా అందిన సొమ్మును తొలుత ఈ నాలుగు షెల్ కంపెనీల ఖాతాలకు జమ చేసి ఆ తర్వాత మరో ముప్పై రెండు ఖాతాలు లేరింగ్ చేసినట్లుగా సిట్ గుర్తించింది. చోక్రా మనీ లాండరింగ్కు పాల్పడుతున్నట్లు గుర్తించిన ఈడీ రెండు వేల పదిహేడులో ఒకసారి, రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి అరెస్ట్ చేసి జైలుకు పంపింది. బెయిలుపై బయటకు వచ్చిన ఆయనను వైసీపీ నేతలు సంప్రదించి మళ్లీ జైలుకు వెళ్లేందుకు కారణమయ్యారు. జగన్ బ్యాచ్ నుండి దండిగా కమిషన్ ముట్టడంతో చోక్రా తన అనుచరుల పేరుతో ఉన్న డొల్ల కంపెనీల జాబితా ఇచ్చాడు. అందులో నాలుగు కంపెనీల ఖాతాలు వాడుకుని డెబ్బై ఏడు కోట్లు విదేశాలకు తరలించారని పోలీసులు గుర్తించారు. కేసు దర్యాప్తులో భాగంగా కూపీలాగిన సిట్ అధికారులు ఎవరెవరితో ఎప్పుడెప్పుడు సంప్రదింపులు జరిపాడో మొత్తం టెక్నాలజీ సహకారంతో వెలికి తీశారు. చోక్రాని లిక్కర్ కేసులో నలభై తొమ్మిదవ నిందితుడిగా చేర్చారు.